హలో సార్, నమస్కారం సార్.
హలో.
శ్రీనివాస్ గారండి?
అవును సార్.
సార్, మా నా పేరు నా పేరు శ్రీనివాస్ సార్. మీ వీడియో చూశాను.
నమస్తే అండి.
నమస్తే. ఆ, ఇది ఎక్కడ సార్? హైదరాబాదా? ఇక్కడ
మాది గుంటూరు అండి, ఆంధ్ర.
ఆ, హైదరాబాద్లో ఉన్నారా సార్ ఎవరైనా మీకు తెలిసిన?
ఆ, ఉన్నారు. మేము హైదరాబాద్లో ఇప్పుడే అయిపోయింది ఒకటి కొండాపూర్లో ఇరవై ప్లాట్ల అపార్ట్మెంట్. నెక్స్ట్ అమీన్పూర్ స్టార్ట్ చేయాలి.
మాది ఉప్పల్ అండి.
ఆహా, హైదరాబాద్లో మేము వన్ ఫిఫ్టీ ప్లస్ చేసాం వర్కులు డబ్ల్యూపీసీ.
ఉమ్, మాది త్రీ బిహెచ్కే, పదిహేను వందల అరవై రెండు స్క్వేర్ ఫీట్స్. త్రీ బిహెచ్కే ఉప్పల్ దగ్గర.
సెల్ఫ్లు ఉన్నాయా సార్?
అపార్ట్మెంట్.
అపార్ట్మెంట్ లోపల సెల్ఫ్లు ఇచ్చారా?
ఇవ్వలే ఇవ్వలే ఆ, ఉమ్, ఇవ్వలేదు sir.
Total box work.
ఉమ్. ఎట్లా సార్, మీరు ఎట్లా మేము వచ్చి చూస్తారా ఫస్ట్? ఎట్లా ఎట్లా ఉంటుంది, ఏం కథ?
బాక్స్ వర్క్ అంటే ఎస్ఎఫ్టీ పన్నెండు వందల యాభై రూపాయలు పడుద్ది సార్.
పన్నెండు యాభై
ఉమ్.
అంటే నెంబర్ వన్ క్వాలిటీ అవి మెటీరియల్?
ఎకోస్టా బ్రాండ్ వచ్చింది. ఎకోస్టా బ్రాండ్. ఇంకోటి ఆల్ స్టోన్ ఉంది, అదైతే పదమూడు వందలు పడుద్ది.
Okay okay.
All stone పదమూడు వందలు పడుద్ది. ఎకోస్టా అయితే ఏడు వందల యాభై రూపాయలు, ఇది పద్దెనిమిది వందల యాభై. బాక్స్ ఫ్రేమ్ అయితే ఏడు వందల యాభై.
Okay okay.
ఎనిమిది వందలు అన్న ఆల్ స్టోన్ అయితే ఎనిమిది వందలు పడుద్ది ఫ్రేము.
సార్, ఇప్పుడు ఈ ceiling sir, fall ceiling?
Ceiling మీరు చేయించుకోవాలి, అది మాకు సంబంధం ఉండదు.
ఉండదా సార్?
ఉమ్, ఇది ఇదేంటంటే ఓన్లీ WPC వర్క్. ఇది చెదల గురించి నెంబర్ వన్ మెయిన్.
ఓహో. ఎన్ని ఇయర్స్ సార్ గ్యారంటీ?
గ్యారంటీ ఇందులో పాడయ్యేది ఏమి ఉండదు సార్ అసలు.
ఏముండదా?
ప్లాస్టిక్ సాలిడ్ వుడ్ గట్టిగా ఉంటుంది మనకి.
ఆహా, దానివల్ల హెల్త్కి ఏం ప్రాబ్లం ఉండదుగా?
లోపల ఆహా ఉండదు. నేను ఒక రెండు వందలు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఇప్పుడు ఇరవై ప్లాట్ల అపార్ట్మెంట్ చేశాను కొండాపూర్లో, మొత్తం రెంట్ పర్పసే. మొత్తం రెంట్కి అమ్మినవి కదా అవన్నీ, ఒకళ్ళు ఓనర్ ఒకళ్ళే అమ్ముకో, రెంట్ రెంట్ పర్పస్ కొండాపూర్లో స్టూడెంట్లు అద్దెకిచ్చుకుని.
కిచెన్ కిచెన్ టోటల్ అన్నీ అవేనా సార్?
మొత్తం ఒకటే వచ్చిద్ది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు అందాజ ఈ త్రీ బిహెచ్కేకు ఫిఫ్టీన్ సిక్స్టీ టూకి ఎంత స్క్వేర్ ఫీట్స్ కావచ్చు సార్? ఎంత అమౌంట్ కావచ్చు అందాజ?
అందా అమౌంట్ అప్రాక్సిమేట్లీగా ఆరు నుంచి ఏడు లక్షల అప్రాక్సిమేట్లీ అయింది.
ఓకే సార్.
సిక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ మధ్యలో అయింది. కరెక్ట్గా ఇంతనే చెప్పలేము. లేదు కొంచెం చిన్న ప్లాట్ అనుకోండి, ఐదున్నర నుంచి ఆరున్నర అయింది.
నేను చెప్పాను కదా, త్రీ బిహెచ్.